మాయాజాలాలు రెవెన్యూ అధికారులు వాళ్ళు గుప్పెట్లో పెట్టుకున్నారు. వాళ్ళు ఏం చెప్తే అది వినాలి. పాపం వాళ్ళు ఏం చేస్తారా, పొట్ట చేత పట్టుకుని నన్ను చూసరా అని ఊరికి వచ్చినారు. వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తామంటారు. మధ్యలో ట్రాన్స్ఫర్ చేస్తామంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏం కావాలా? దానికోసము ఎంత ఎందుకయ్యా మనకు ఆయన ఏదో ఆయన చెప్పిన మాట అంటే పీడ పోతుంది కదా, మనకెందుకు ఇది, మనం వ్యతిరేకంగా పోవడము, చట్టపరంగా పోవడము, మనం ట్రాన్స్ఫర్ కావడం ఇంత అవసరమా? కానీ ఉద్యోగస్తులు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. నాయకులు ఎవరు రక్షించరు. చట్ట పరిధిలో తప్పు చేసినారని తెలిస్తే వాళ్ళని ఎంతటి వాళ్ళనైనా కానీ న్యాయస్థానాలు శిక్షించ తప్పదు. అది తెలుసుకొని వాళ్ళ బాధ్యత తిరిగి చెప్తా ఉంటారు. వాళ్ళకేమి అధికారంలో ఉన్నట్టు 196 మాటలు మాట్లాడుతారు. అధికారం మనం లొంగకూడదు. చట్టబద్ధంగా మనం ఏం చేయాలో మనం చేసే విషయాలు చేస్తేనే అది పర్వాలేదు. కానీ ఇంకొకటి చేయడం అనేది చాలా అధర్మము. అంతేకాకుండా మన ఎస్పెషల్లీ మన బద్వేలకు వస్తే ఒకటి కొత్తది వచ్చింది. మనం ఇల్లు కట్టుకోవాలంటే మున్సిపాలిటీ కాడికి పోయి పర్మిషన్ తీసుకు అన్నీ తీసుకున్నా, మరి బోర్లు గీర్లు వేసుకోవాలంటే కరెంట్ మీటర్ కావాలి కదా. కరెంట్ మీటర్కి పోవాలంటే ఎన్ఓసి తీసుకోవాలంట రెవెన్యూ వాళ్ళ దగ్గర. రెవెన్యూ వాళ్ళకు ఈ ఎన్ఓసికి ఏమన్నా సంబంధం ఉందా? ఆ ఎన్ఓసి తీసుకోవాలంటే కనీసం 30,000 రూపాయలు మనం ఖర్చు పెట్టుకోవాలి. పోనీ ఆ 30,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఏమన్నా జరుగుతుందా? సివిల్ లేదు, సివిల్ అనుకుంటుందంట. మళ్ళా నాయకులు కాడికి పోవాలా, అయ్యా నేను ఇల్లు కట్టుకుంటున్నా, నాకు మీటర్ కావాలా, మరి ఆ తహసీల్దార్కి చెప్పండి, ఆయన చెప్తే కానీ మీరు ఎవరు అనే పరిస్థితులలో మనం ఉన్నాం. మరి ఇంకొక రకంగా ఏమంటే వయస్సులంటే చులకన. ఏమిటి చులకన? మేము ఏం చేసినాము? మేము పదవులు కావాలంటున్నామా? ఏమైనా కాంట్రాక్ట్ పనులు కావాలంటున్నామా? లేకపోతే చెప్పనగా ఏమన్నా ఈకైతే స్థలాలు ఏమన్నా మాకేమని అడుగుతున్నామా? పొలాలు ఏమన్నా అడుగుతున్నామా? మా నిత్యావసరాలు తీర్చమని చెప్తున్నాడు. ఏమిటయ్యా నిత్యావసరాలంటే, మాది వాసు ఏపీలో ఒక అపార్ట్మెంట్, దానికి ఒక డ్రైనేజ్ కాలువ కావాలా. ఆ డ్రైనేజ్ కాలువ కట్టాలంటే పెద్ద డ్రామాలు. మేము పోతాం, ఓకే అంటారు, మళ్ళీ ఇంకొకరు పోతారు, మళ్ళీ రివర్స్ అయిపోతుంటారు. ఎవరికి తెలియదు? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుదా, ఎవరు తాగలేదు అనుకున్నట్టుంది పరిస్థితి. ఇంకొకటి, నా బజార్లో, నా వార్డులో, నేను కౌన్సిలర్ గెలిపించిన వార్డులో మా ఇంటి ముందర రొచ్చ నీళ్ళు పడుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఆ దారి మీద పోయేటప్పుడు ఆ రొచ్చ నీళ్ళు పడము, అమరా బూతులు తిట్టడము, అందుకు నేను కూడా తిట్టించుకుంటానా? నేను దాని మీద మాట్లాడా, ఏమయ్యా ఈ వార్డు నాది, ఈ వార్డు సమస్యలు వస్తే నాకు చెప్పుకుంటారు, మరి నాకే సమస్య అయితే నేనెవరు చెప్పుకోవాలయా అని కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఏం చెప్పినా కానీ చెవిటం దగ్గర పోయి శంఖం ఊదినట్లు ఉంది. ఈ కాలువకు సంబంధించి టెండర్స్ కాల్ చేసినారు.
కాంట్రాక్టర్ వచ్చేసి రవి, నా శిష్యుడే, వేరేవాడు కాదు. ఇప్పుడేం రాయాలనైనా రవి నువ్వన్నా చేయరా అంటే, సార్ నాకు పాత బిల్లులే రాలేదు, ఈ పని చేస్తే మళ్ళీ నాకు ఈ బిల్లు ఎప్పుడు వస్తుంది, నాకు ఆ బిల్లు వస్తే కానీ నేను చేయనట్టు వాడు. ఏం చేయాలి మేము? ఆ డబ్బులకు మాకు ఏం సంబంధం అయ్యా? మా దగ్గర ఉన్న పంపులు పోగొట్టండి అంటే వాళ్ళు ఏదో ఒక సోది చెప్తారు. ఇంకొకటి ఏమంటే మహాలక్ష్మ దేవంలో ఆ ఒక కాలువ గురించి, కాలువ శాంక్షన్ అయిపోయింది, తెల్లవారితే టెంకాయ కొట్టాల. అలాంటప్పుడు ఒక నాయకుడు అబ్జెక్షన్ పెడితే దాన్ని నిలుపుదల చేసినారు. ఇది ఎక్కడదయ్యా అంటే మా సిట్టిగారే దొరికినారా? యాడ చూసినా సిట్టిగారే. మరి సిట్టిగారి మీద ఓయ్ ప్రేమ ఉందంట, ఏం ప్రేమ నాకు అర్థం కావడంలే. ఈరోజు మేము కొంతమందికి ఫోన్లతోనూ వ్యక్తిగతంగా పిలిచి రండి అంటే కొందరు హుకుం జారీ చేస్తున్నారు, మీరు పోగాకండి అని. ఇది ఎక్కడ న్యాయమయ్యా? వచ్చిన వాళ్ళందరూ మాకేస్తారా, తెలుగుదేశం ఓటు ఇస్తారు. మేము ఆత్మీయంగా ఏమిటి ఇప్పుడు మనకు జరగబోయే రోజులలో మనం ఏం చేయాలా? 5 సంవత్సరాలకు ఒక రోజు మనకు ఒక ఓట్ల పండుగ వస్తుంది. ఆ 5 సంవత్సరాల్లో మనకున్న ఓటు హక్కును మనం సరిగా ఉపయోగించకపోతే తర్వాత 5 సంవత్సరాలు మనం ఏ విధమైన కష్టాలు నష్టాలు భరించవలసి వస్తుందో ఆ విషయాలను మీకు తెలియజేసుకుని, మా యొక్క అభిప్రాయాలను మీతో షేర్ చేసుకుని, మీ సమస్యలు ఏమన్నా ఉంటే కనుక మాకు చెబితే ఆ సమస్యలు మేము మీకు తీర్చగలిగితే కనుక ఆ తీర్చగలమని చెప్పేదానికోసమే ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించడము, మీతో ముఖాముఖిగా మాట్లాడుకొని చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈనాడు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే మా